ఓం శ్రీ మాత్రే నమః. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవ నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవి నీవు, ఇట్లా రమ్మనుచూ పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవి నీవు, ఇట్టారమ్మనుచూ పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయముండుము తల్లి. సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ కలిగి, సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ కలిగి, ఆయురాభివృద్ధి ఐశ్వర్యము సుఖము సంపదలిచ్చే తల్లి, ఆయురాభివృద్ధి ఐశ్వర్యము ఐదుతనము ఇచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి, కనక రాసుల కళ్యాణి.
కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీవరలక్ష్మి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీవరలక్ష్మి. శ్రావణ పూర్ణిమ పూర్వాద శుక్రవారము జగతిలో వెలిగే తల్లి. శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవి నీవు, ఇట్టారమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా.
నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.